ఇప్పుడు సునంద గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ యొక్క ఫౌండర్స్ మరియు అందులో ఉన్నటువంటి మెంబర్స్కి, ఇక్కడ ఉన్నటువంటి టీడీఎఫ్ ఫౌండర్ గారికి, ఆ యొక్క సభ్యులకి మరియు వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ, రైతులకి, స్టూడెంట్స్కి అందరికీ నా నమస్కారాలండి. మొదటిగా నా పరిచయం, నేను సునంద. నేను ఒక లెక్చరర్గా ఉండి వ్యవసాయంలోకి వచ్చాను. అంటే ఇక్కడ పిల్లలు చాలామంది అంటే స్టూడెంట్స్ కూడా వచ్చారు కాబట్టి ఉద్దేశించి చెప్తా ఉన్నాం. మొదటిగా మేడం కంగ్రాచులేషన్స్, ఎందుకంటే ఈ యొక్క విత్తన పండుగ మన తెలంగాణలో మొట్టమొదటిగా మీరే కండక్ట్ చేస్తా ఉన్నారు. రైతుగా నాకు తెలుసు అంటే విత్తనం విలువ, ఎందుకు అంటే ఇప్పుడు కొన్న విత్తనాలు ఎంతో ధర పెట్టి తెచ్చుకుంటాం, కానీ అవి విల్ట్ రావడము లేకపోతే ఫంగస్ రావడము, వాటి కారణాల వల్ల విత్తనమే బాగలేకపోతే ఇంకా పంట అన్నది పండదు. దానివల్ల మొదటిగా నష్టపోయేది రైతే. కానీ ఆ కంపెనీ వాళ్ళు వీళ్ళు ఎవరు నష్టపోరు. కానీ ఇంతకుముందు నేను చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నలు తాతలు చేసిన వ్యవసాయంలో అయితే ఎప్పుడు కూడా విత్తనాలు కొన్నది లేదు. ప్లస్ వాళ్ళు అన్ని అంటే అంతర పంటలుగా వేసుకొని చిరుధాన్యాల నుండి కూరగాయలు, అదేవిధంగా సీజనల్ క్రాప్స్ అన్ని కూడా పప్పు దినుసులు, కూరగాయలు, చిరుధాన్యాలు, వడ్లు అన్ని వేసుకునే వాళ్ళు. బట్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఆ విత్తనాన్నే సేవ్ చేసుకొని పెట్టుకునేవాళ్ళు. అవన్నీ చూసినాం. కానీ నేను ఎప్పుడు వ్యవసాయంలో పాల్గొన్నది లేదు. చిన్నప్పటి నుండి కూడా హాస్టల్లోనే చదువుకున్నాను. జాబ్ చేసినప్పుడు హాస్టలే, తర్వాత పెళ్ళైన తర్వాత కూడా సిటీ లైఫే. కానీ మా వారు కూడా ఇక్కడే ఉన్నారు. మొదటిగా నేను thanks చెప్తా ఉన్నాను నన్ను అంటే వ్యవసాయ రంగంలోకి అలో చేసినందుకు. ఎందుకంటే ఇంట్లో మొదటిగా పెళ్ళైన తర్వాత భర్త పర్మిషన్ కావాలి, గృహిణి ఏ ఫీల్డ్లోకి ఎంటర్ కావాలన్నా కానీ. సో ఆ సపోర్ట్ నాకు తను ఇచ్చినందుకు నేను ఇప్పుడు మీ ముందుండి వ్యవసాయం గురించి, రైతుల గురించి ఇలా మాట్లాడగలుగుతా ఉన్నాను. అయితే ఏదైనా ఒక పని చేసినప్పుడు చాలా మంది అడుగుతారండి, అంటే వ్యవసాయంలో లాభం ఉందా, that organic farming లేదా Natural Farming లో అంటే పెట్టుబడి పోయి రాబడి వస్తుందా, లాభసాటిగా ఉంటుందా అంటే ఉంటుంది ఖచ్చితంగా. ఎప్పుడు మనం పండించిన పంట అంటే మనం ఏదైనా ఇప్పుడు ఇంట్లో పిల్లల్ని ఎలా పెంచుతాం, వాళ్ళకి టైం ఇస్తేనే వాళ్ళ బాగోగులు, వాళ్ళు ఎలాంటి వాటిలో ముందంజగా ఉన్నారు అవన్నీ చూసుకుంటూ వాళ్ళకి టైం ఇచ్చినప్పుడే మనం మన పిల్లల్ని సక్సెస్ఫుల్ గా ఒక మంచి దారిలో పెంచగలం. అదే విధంగా వ్యవసాయం కూడా అంతే, మన పిల్లల్లాగానే ఏదో నీళ్లు వారగొట్టినాం, వడ్లేసినాం, విత్తనాలు వచ్చిన మొలిచినాయి, నారు పెట్టినాం, పారబెట్టినాం, పండుకున్నాం అన్నట్లు చేస్తే మాత్రం వ్యవసాయం లాభసాటిగా ఉండదు.
దానికోసం మనం టైం అంటూ ఇస్తే తప్ప వ్యవసాయంలో లాభం రాదు. మళ్ళీ మనం పండించిన పంటని మనం గర్వంగా అమ్ముకోగలగాలి, అప్పుడే రైతుకు లాభం. అంతేగాని రైతులు ఇప్పుడు చూస్తున్నాం కదా, ఎవ్వరూ కూడా పండించిన పంటని వాళ్ళు అమ్ముకోవడానికి సిగ్గుపడతా ఉన్నారు, సంకోచిస్తా ఉన్నారు. అదే మేము మొత్తం లాట్లోనే ఇచ్చేస్తాం ఒకరికే, దాన్ని కొంచెం క్లీన్ చేసి అమ్ముకుంటే మీకు మంచి లాభం ఉంటుందన్నా కానీ అది కూడా చేయడానికి రెడీగా లేరు. అది ఎవరి తప్పు అంటే రైతుల తప్పు. మాకు లాభాలు లేవు, లాభసాటిగా లేదు అంటే కూడా మనం కూడా అంటే కొంచెం మారాలి కాలానికి తగ్గట్టుగా. అందరం మనం ఆ వ్యవస్థను తప్పు పట్టడం కాదు, మనకు మనం మొదటిగా మారాలి. అప్పుడే ఆ సొసైటీ అంతా కూడా మారుతుంది. ఏదో ఎవరో వస్తారు, ఎవరో మనకు లాభం చేస్తారు అంటే మాత్రం అది తప్పు అని చెప్తాను. ఇది మా 5వ సంవత్సరం మేము వ్యవసాయంలోకి ఎంటర్ అయ్యి, నేను వ్యవసాయంనే తిన్నా తాగినా అంటే ఆ దీంట్లోనే అన్ని వదిలేసి ఆ దీంట్లో ఒక ఫంక్షన్ కానీ లేదు షాపింగ్ కానీ ఏవి వెళ్లకుండా దీనికి ఇంత టైం ఇచ్చినా కాబట్టి నాకు ఇప్పుడు అన్ని పంటల మీద అవగాహన, ఆ ఫామ్ ల్యాండ్ అంటే సాయిల్ ప్రిపరేషన్ నుంచి ఆ హార్వెస్ట్ తర్వాత పంటను ఏమంటారు మనం పంట ఉత్పత్తులుగా మార్చి దాన్ని అమ్ముకునేంత వరకు అన్నిటి మీద ఫుల్ అవగాహన ఉంది. ఇప్పుడు 100 కన్నా ఎక్కువ రకాలు పండించాము. ఇప్పుడు నేను 100 ఎకరాలు అండర్ నా కంట్రోల్లో నేను 100 ఎకరాల్లో చేస్తా ఉన్నాం. ఇది ఎట్లా సాధ్యమో ఒక లేడీగా ఒక ఫ్యామిలీ చూసుకుంటూ, మార్కెటింగ్ చూసుకుంటూ, ప్లస్ ఆ మోటివేషనల్ స్పీకర్ గా అటు ఇటు అవి అన్ని ఎలా సాధ్యమంటే దానికి టైం ఇస్తే ఖచ్చితంగా. అంటే ఇప్పుడు ఎవరైనా కానీ మొదటిగా ఇన్ని ఎకరాలు చేయాలి అంటే మాత్రం అది సాధ్యం కాదు. మొదటిగా ఒక పావు ఎకరంలో ల్యాండ్ ప్రిపరేషన్ నుంచి పంట హార్వెస్ట్ చేసి అమ్ముకునేంత వరకు చేయగలిగితే ఎన్ని ఎకరాలైనా చేయగలరు. ఏ అవగాహన లేకుండా మట్టి అంటకుండా వ్యవసాయం చేయాలంటే మాత్రం చాలా కష్టం. నేనే ఏమంటారు స్ప్రే చేసుకున్నా, నేనే నీళ్లు పెట్టుకున్నా, అన్ని పనులు చేశా కాబట్టి వాటి బేసిక్ నాలెడ్జ్ ఉంది కాబట్టి ఇప్పుడు ఎంతైనా చేయించగలను. మొదటిగా ఇల్లు కట్టాలంటే పునాది బాగుండాలి అంటారు. మనం ఏ రంగంలోకైనా కానీ అడుగు పెట్టాలి, సక్సెస్ కావాలి అంటే మనకు బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. అది నాలెడ్జ్ లేకుండా ఎవరో ఎక్కడో చేస్తున్నారు, లాభదాయకంగా ఉంది, వీడియోలు చూసి ఈ పంట వేద్దాం ఆ పంట వేద్దాం అంటే మన చేతులు మనమే కాల్చుకున్నట్లు అవుతుంది తప్ప ఏమీ ఉండదు. తర్వాత వచ్చేసి ఈ రోజు నేను ఎంచుకున్న టాపిక్ వచ్చేసి ఇంపార్టెన్స్ ఆఫ్ Natural Farming. అంటే ఇప్పుడు Natural Farming యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? ఇప్పుడు అందరూ అసలు Natural Farming అంటే ఏంటి అంటే కెమికల్ ఫ్రీ ఫార్మింగ్. ఇంతకుముందు మన తాతలు ముత్తాతలు చేసిన వ్యవసాయ పద్ధతుల్నే మనం ఇప్పుడు Natural Farming అని అంటున్నాం. ఇప్పుడు ఈ యొక్క ఇంతకుముందు మనకు గ్రీన్ రెవల్యూషన్ అప్పుడు అవసరం ఉండే, జనాలు ఎక్కువ ఉండే, తిండి తక్కువ ఉండే కాబట్టి అవసరం ఉండే కాబట్టి అంతలా వాడాము. అప్పుడే ఆహార కొరతకి అది సరిపోయింది. కానీ ఇప్పుడు అన్నీ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసినట్లయితే ఇందాక సార్ అన్నట్టు, ఉత్తమ్ కుమార్ సార్ గారు అన్నట్లు, ఇప్పుడు సిటీ లైఫ్ అందరూ అంటే వెల్ సెటిల్ అయ్యాము, అందరికీ అపార్ట్మెంట్ లేదంటే విల్లాస్ లో సిటీలో మంచి లైఫ్, డబ్బులు, జాబు అన్ని ఉన్నాయి అనుకుంటున్నాం. కానీ ఎప్పుడైనా ఎప్పుడైనా మేము వంట చేసుకోకుండా చేయలేని పరిస్థితులు ఎటైనా వెళ్ళినప్పుడు బయట తిందాము అంటే అసలు తినలేని పరిస్థితి. బయట డబ్బులు మన అందరి దగ్గర డబ్బులు ఉంది, కానీ ఎక్కడా కానీ మనకు రుచిపడ మన టేస్ట్కు తగ్గట్టు ఫుడ్ ఎక్కడా దొరకట్లేదు. ఎందుకంటే అన్ని మొత్తం కల్తీ, విత్తనానికే మనకు కెమికల్ పూసి ఆ కెమికల్ లేనిదే విత్తనం మొలవదన్నప్పుడు ఇంకా పంట ఎలా పండాలి? అదొకటి ముఖ్యంగా గమనించుకోవాలి. తర్వాత వచ్చేసి ఎందుకు ఇంపార్టెన్స్ అంటే జర్మన్ సైంటిస్టులు అందరూ చెప్పింది, లేదా ఇంతకుముందు మన పాత వ్యవసాయ పద్ధతుల్లో పాడి పంట, పాడి లేనిదే పంట లేదు. ఎందుకంటే పాడి పంట అంటే అప్పుడు సుస్థిర వ్యవసాయం ప్లస్ ఇంటిగ్రేటెడ్, మొత్తం ఆవులు కోళ్ళు అన్నీ ఉండే, అన్ని వాటి వ్యర్థాలు ప్లస్ అవన్నీ వేసుకొని పంట వ్యర్థాలు వేసి మళ్ళీ అవే ఎరువులుగా వేసుకొని పంటలు పండించే వాళ్ళం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటి, అన్నీ కూడా సింథటిక్ కెమికల్స్, సింథటిక్ బేస్డ్ కెమికల్స్ ని పైన నుంచి లేదా భూమిలో విత్తనం వేసినప్పటి నుంచి వేయక ముందు నుంచి కూడా సాయిల్ ప్రిపరేషన్ లో కూడా మనం సింథటిక్ ఎరువులే వాడుతా ఉన్నాం, కలిపేస్తా ఉన్నాం. తర్వాత మళ్ళీ విత్తనం పెట్టినప్పుడు మళ్ళీ గడ్డి మందని, మళ్ళీ తర్వాత కలుపు తీసిన తర్వాత బలానికి యూరియా డిఏపీలని, తర్వాత మళ్ళీ పురుగు మందని, అన్ని మందులే ఉన్నాయి. ఇంకా అక్కడ మనకు ఆ పంటను మనం తింటే ఇంకా దాంట్లో ఉన్న పోషకాలు మనకు ఎక్కడి నుంచి వస్తాయి? మేము ఎందుకు వ్యవసాయంలోకి వచ్చాను అంటే హెల్త్, అంటే కరోనా టైంలో మా వారి ఫ్రెండ్ తనకి క్యాన్సర్ వచ్చి విత్ ఇన్ 2 months లో చనిపోవడం చూసాం. తనకి ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్ లేదు. తర్వాత మా వారికి సిక్నెస్, మా పిల్లలకి ఎప్పుడు హెల్త్ ఇష్యూస్, ఇవన్నీ చూసాం. అంటే కొన్ని రోజులు మెడిసిన్ వాడినంత కొద్ది రోజులు కంట్రోల్ ఉంటుంది, తర్వాత మళ్ళీ యథావిధి కొంచెం వాతావరణం మారినా పిల్లలకి అలర్జీ అది ఇది రావడం గమనించాం. అప్పుడు ఒకటే అర్థమైంది, మన బాడీలోకి ఏది వెళ్తుందో మన బాడీ దాన్ని రిప్రజెంట్ చేస్తుంది, అదే అవుట్పుట్ అవుతుంది. అంటే మనం ఏది తింటామో మన బాడీ కూడా అలాగే ఉంటుంది, మన లోపలికి ఏది వెళ్తుందో మన శరీరంలోకి. సో అది గమనించుకొని వ్యవసాయంలోకి వచ్చి మేము అన్ని రకాలు మాకు కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి, ఈవెన్ ఆయిల్ సీడ్తో సహా అన్ని పండించుకొని తిన్నాము. మా అబ్బాయికి -2.0 ఐసైట్ ఉండే, తను ఇప్పుడు స్పెక్స్ ఫ్రీ అయ్యాడు. సో అంటే మనం ఏది తీసుకుంటామో మన బాడీ అదే బయటకి ఇస్తుంది. ఇప్పుడు మనం అందరం అందరికీ డయాబెటీస్ ప్లస్ అందరికీ కొలెస్ట్రాల్, తర్వాత వచ్చేసి బీపీ, ఇంకా బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవుతా ఉంది, తర్వాత వచ్చేసి అందరికీ క్యాన్సర్, చిన్న చిన్న పిల్లలకి. ఎందుకు అంటే మన అందరం తినేదాన్నే రిఫ్లెక్ట్ చేస్తుంది, ఏదైనా మన ఆరోగ్యం దాని మీదే డిపెండ్ అయి ఉంటుందని గమనించి వ్యవసాయంలోకి వచ్చి మొదటిగా మేము అన్ని పండించుకొని తర్వాతనే అందరికీ అన్నట్లు వాడడం జరిగింది. తర్వాత దానివల్ల వ్యవసాయంలోకి వచ్చాం. అంటే ఇప్పుడు మనం నేను ఒక్కదాన్ని కష్టపడి పండిస్తే కొంతమంది మాత్రమే అందుతాయి అవి, అందరము అలా ఇప్పుడు ఎంతో అందరం వ్యవసాయం చేస్తున్నాం. అదే కెమికల్ ఫ్రీగా చేస్తే మన సొసైటీకి అందరికీ అందుతాయి. ఒకదాన్ని అంటే ఎంతవరకు చేయగలం మనము? సో ఇప్పుడు Organic Farming చేస్తున్న రైతులు కొద్ది మంది మాత్రమే ఉన్నారు. అయితే స్టూడెంట్స్ కూడా ఒకటి గమనించుకోవాలి, అంటే వ్యవసాయము ఏ జాబు లేని వాళ్ళు చేసేది, వ్యవసాయం అంటే దండగా. ఇప్పుడు నన్ను కూడా చాలా చీప్ గా చూశారు వ్యవసాయంలోకి ఎంటర్ అయినప్పుడు, ఎందుకు ఇట్లా చదువుకున్నారు, మీరెందుకు వ్యవసాయం చేస్తారు మట్టి విసుక్కుంటూ అని. కానీ నేను ఏదో ఏదో ఇంకో జాబ్ చేసింటే ఏమో తెలియదు, కానీ ఇప్పుడైతే చాలా సాటిస్ఫైడ్ గా ఎంతో మందికి చెప్పగలుగుతూ ఎంతో మందికి తిండి పెట్టే స్థాయికి, అంటే పంటలు పండించే స్థాయికి ఎదిగాం కాబట్టి చాలా తృప్తిగా ఉంది. తర్వాత ఇంకా మనం మెయిన్ గా ప్రకృతి వ్యవసాయం ఇంపార్టెన్స్ ఏంటిది అంటే, ఇప్పుడు ఏ చెట్టు కానీ ఏదైనా కానీ దానికి ఎనర్జీ తయారు చేసుకునేది అంటే ఫోటోసింథసిస్ ద్వారానే. మొక్క అన్నది నీళ్ళని, గాలిలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ ని, సన్లైట్ ని తీసుకొని ఫోటోసింథసిస్ జరుపుకొని ఏటీపీస్ అంటే ఎనర్జీని తయారు చేసుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 100 ఏటీపీస్ ని తయారు చేసుకుంటే, 100% చేసుకుంటే దాంట్లో ఉన్నటువంటి 40% మొక్క పై భాగానికి వాడుకుంటుంది. తర్వాత 30% బలాన్ని మొక్క వేర్లకు వాడుకుంటుంది. తర్వాత 40 + 30 అంటే 70% వాడుకున్నాక అందులో ఇంకా 30% మిగిలి ఉంది. ఆ బలాన్ని అది మట్టిలోకి వేర్ల ద్వారా వదిలేస్తుంది. దేనికోసం అంటే మట్టిలో ఉన్న సూక్ష్మజీవుల కోసం. సో ఆ మట్టిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు ఆ యొక్క ఎనర్జీని, ఆ శక్తిని తీసుకోవడానికి ఆ మొక్క వేర్ల దగ్గరికి వస్తాయి. ఆ మొక్క వేర్ల దగ్గరికి వచ్చి ఆ ఎనర్జీని తీసుకొని అవి దానికి ప్రతిఫలంగా మొక్కకి ఏమందిస్తాయి అంటే మొక్కకు కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ ని, మొక్కకు ఎటువంటి పోషకాలు కావాలో అవన్నీ కూడా మట్టిలో ఉన్నాయి, కానీ మొక్క దానంతట అది తీసుకోలేదు. అవన్నీ ఆక్సిడైజ్ ఫామ్ లోకి మార్చి ఇచ్చేది ఏంటివి అంటే సూక్ష్మజీవులు, అదే మైక్రో ఆర్గానిజమ్స్. అవి మొక్క వేర్ల దగ్గర ఉన్నప్పుడు మాత్రమే మొక్క అన్నది ఆ యొక్క మట్టిలో ఉన్నటువంటి న్యూట్రియంట్స్, పోషకాల్ని తీసుకోగలదు. సో ఇది మన Organic Farming లేదా Natural Farming లేదా కెమికల్ ఫ్రీ ఫార్మింగ్ లో ఇది సాధ్యం. కానీ ఇది కెమికల్ ఫార్మింగ్ లో ఇది సాధ్యం కాదు. ఎందుకు? మొక్క మనకు మిగిలిన 30% ఎనర్జీని భూమిలోకి వదిలినా గానీ అక్కడికి వేర్ల దగ్గర అంతా కూడా అసిడిక్ గా ఉంటది. సో వచ్చినటువంటి మైక్రోబ్స్, ఆ మైక్రో ఆర్గానిజమ్స్ ఆ యొక్క అసిడిక్ కండిషన్స్ కి తట్టుకోలేవు. ఆ యూరియా డిఏపీలు వేసినప్పుడు అవి తట్టుకోలేవు కాబట్టి అవి దాని వేర్ల దగ్గరికి రాలేవు. సో దానివల్ల ఏమైతుంది, మొక్క వేర్ల దగ్గర మైక్రోబ్స్ ఉండవు అంటే మొక్క దాని అంతటా అది భూమిలో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ ని తీసుకోలేదు. అందుకని మనం ఏం చేస్తాం, సింథటిక్ న్యూట్రియంట్స్ ని ప్రతిఫలంగా మనం స్ప్రే ద్వారా, డ్రిప్ ద్వారా అందిస్తా ఉన్నాం. అదే మనం కెమికల్ ఫ్రీ ఫార్మింగ్ లో అయితే మనం కొన్ని రోజులు మొక్క సస్టైన్ అయ్యేంత వరకు చూసుకోగలిగితే తర్వాత దానంతట అదే, అంటే మట్టిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు మట్టి, అందుకే మట్టికి మనం బలాన్ని, మన ఏమంటారు సేంద్రియ కర్బనాన్ని, సేంద్రియ పదార్థాన్ని అందించాలి. అది ఎప్పుడు సాధ్యము అవుతుంది అంటే అందరం యూరియా డిఏపీలే ఇస్తున్నాం కానీ మట్టికి కావాల్సింది ఎరువులు, సేంద్రియ ఎరువులు. అంటే మనకు అప్పుడు దిబ్బలల్లో ఎరువు, ఆ దిబ్బల ఎరువు, ఎండిన ఆకులు, తర్వాత ఎండాకాలంలో ఆ ఎండిపోయిన పిడకలు అవన్నీ సేకరించి వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అది అసలు ఎవరు చేయడానికి రెడీగా లేరు. అట్లీస్ట్ ఇప్పుడు ఎరువు దొరకట్లేదు. ఎందుకు అంటే ఎక్కువ జీవాలు లేవు కాబట్టి మనం పచ్చిరొట్టె ఎరువులన్నా వేసుకుంటే ఏమైతుంది, భూమిలో వాటిని కలిగి ఉన్నప్పుడు అది కూడా సేంద్రియ కర్బనంగా, సేంద్రియ పదార్థంగా మారుతుంది. కాబట్టి ఆ సేంద్రియ కర్బనం లేదా సేంద్రియ పదార్థం వచ్చేసి ఈ సూక్ష్మజీవులకు ఫుడ్గా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్లస్ ఆ వాటి వేర్లకు ఉన్నటువంటి ఆ వేర్లకు కూడా ఈ యొక్క మైక్రో ఆర్గానిజమ్స్ లేక సూక్ష్మజీవులు అంటి పెట్టుకొని ఉంటాయి కాబట్టి అవన్నీ మట్టిలో కలిసి ఈ యొక్క ఆర్గానిక్ మ్యాటర్ కుళ్ళిన తర్వాత అదంతా మైక్రోబ్స్ కి ఫుడ్ లాగా అందుతుంది. కాబట్టి అదంతా తీసుకొని ఈ యొక్క భూమిలో అవి నిరంతరం పెరుగుతానే ఉంటాయి, కోట్లు కోట్లు ఇంకా పెరుగుతానే ఉంటాయి. అప్పుడు వాటి పని అవి చేసుకుంటూ పోతాయి. మొక్కకు ఫుడ్ అన్నది అవే అందిస్తాయి. మనం అందుకే చెప్తా ఉంటాం, సుభాష్ పాలేకర్ కానీ ఎవరైనా ఏం చెప్తారు, ఇప్పుడు భూమిలో 3% కార్బన్ ఉంటే మనం ఏమి చేయాల్సిన అవసరం లేదు, విత్తనాలు వేసి వదిలేస్తే సరిపోతుంది, అది వచ్చేస్తాయి, మొక్కలు పెరుగుతాయి సక్సెస్ఫుల్ గా అని చెప్తారంటే ఇదే కారణం అన్నట్టు. సో మన కంటికి కనిపించని ఆ యొక్క సూక్ష్మజీవులే మన పంటలకి ఆధారంగా మారుతున్నాయి. కాబట్టి మన పంటలు భూమిలో మనం కెమికల్స్ వేయకుండా సేంద్రియ పదార్థాన్ని వేసుకొని సక్సెస్ఫుల్ గా ఫార్మింగ్ చేస్తారని కోరుకుంటూ నాకు ఈ యొక్క సదవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Sunanda గారు చాలా ముఖ్యమైన విషయం చెప్పారు. విత్తనమే ఔషధం. ఇప్పుడున్న సమస్యలు ప్రతి ఇంట్లో కనీసం ఇదివరకు మేము 10 ఏళ్ల కిందట ఇంట్లో ప్రతి ఒక్కళ్ళన్నా ట్యాబ్లెట్లు వాడుతున్నారు అనేది, ఇప్పుడు ఇంట్లో అందరూ వాడే పరిస్థితి వచ్చింది ప్రతి ఇంట్లో కూడా. దానికి ఔషధం మళ్ళీ మందులు కావు, ఔషధం సునంద గారు, లావణ్య గారు ఇట్లాంటి వాళ్ళు పండించే పంటలే. అందులో విత్తనమే చాలా మంచి ఔషధం. అయితే గత 2-3 రోజుల నుంచి జెనీవాలో International Treaty for Regulation of Plant Genetic Resources for Agriculture మీద చర్చలు జరుగుతున్నాయి. మనం ఇక్కడ నిన్న మొదలు పెట్టుకున్నాము. జెనీవాలో 3 రోజుల నుంచి చర్చలు జరుగుతున్నాయి. ఆ చర్చల సారాంశం ఏంటంటే, అంతర్జాతీయంగా విత్తనాల వ్యవస్థను నియంత్రించడానికి ఒక అంతర్జాతీయ వ్యవస్థ ఏర్పాటు చేయడానికి ఆ సంభాషణ జరుగుతుంది. దానివల్ల లబ్ధి పొందేది అంతర్జాతీయ బహుళజాతి సంస్థలు. విత్తనాల మీదనే. అందులో ఇంకా అనేక లోతులు ఉన్నాయి, సమయం లేదు కాబట్టి నేను చెప్తున్నాను. మనం చేయాల్సింది ఏంటంటే ఇట్లాంటి విత్తన పండుగలు ఇంకా చేయడము, రెండోది మన రాష్ట్ర స్థాయిలో విత్తన చట్టం తీసుకురావడం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.